గద్వాల అసెంబ్లీ నియోజకవర్గ పర్యటనకు వచ్చిన రాష్ట్ర ఎక్సైజ్ పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, ప్రిన్సిపాల్ సెక్రటరీ ఆదిత్య తదితరులను జిల్లా పరిషత్ మాజీ చైర్పర్సన్ సరితా తిరుపతయ్య వర్గీయులు అడ్డుకున్నారు. నియోజకవర్గంలో ఉన్న ఎత్తిపోతలు, సాగునీటి వనరులను పరిశీలించేందుకు అధికారిక కార్యక్రమాన్ని రూపొందించారు. ఈ కార్యక్రమంలో మంత్రి జూపల్లి, ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, ప్రిన్సిపాల్ సెక్రటరీ ఆదిత్య తదితరులు పాల్గొనే విధంగా కార్యక్రమాన్ని రూపొందించారు. ఈ మేరకు శనివారం ఉదయం మంత్రి జూపల్లి, ప్రిన్సిపాల్ సెక్రటరీ ఆదిత్య నేరుగా ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయానికి వచ్చిన పర్యటనకు వెళ్తుండగా మాజీ జెడ్పీ చైర్పర్సన్ సరితా తిరుపతయ్య వర్గీయులు ఎమ్మెల్యే నివాసం కూతవేటు దూరంలో అడ్డుకొని ఆందోళనకు దిగారు. దీంతో కాంగ్రెస్లోని రెండు వర్గాల మధ్య తోపులాటలు జరిగాయి. గత అరగంట నుండి పరిస్థితులు ఉద్రిక్తంగా మారాయి. పోలీసులు పరిస్థితులను చక్కదిద్దేందుకు తగిన చర్యలు తీసుకుంటున్నారు. చివరకు మంత్రి జూపల్లి కృష్ణారావు మాజీ జెడ్పీ చైర్పర్సన్ ఇంటికి వెళ్లి రావడంతో పరిస్థితి తగ్గుముఖం పట్టింది.
వేరే పార్టీ, అంత ఒకటే పార్టీ కదా, ఇది ఇష్యూ చేయాల్సిన అవసరం లేదు ఇక్కడ.
దానికి మరి ఆడ అడ్డుకోవాల్సిన పని ఉంది సార్.
దీంట్లో డిస్ప్యూట్స్కి ఎలాంటి స్థానం లేదు బాబు. ఈ డిస్ప్యూట్స్కి సంబంధించింది కాదు ఇది. కేవలం ఎవరు అడ్డుకుంటలేరు. సార్ని రిక్వెస్ట్ చేసి టీ కోసం ఆఫర్ చేసినారు ఇక్కడ.
ఒక ఐదు నిమిషాలు. అప్పదు. నీకు మళ్ళీ పిలుస్తాను. ఓకే.